తెలంగాణలో 119 సీట్లకు 64 సీట్లను గెలుచుకుని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసింది. ప్రభుత్వ ఏర్పాటుకు 60 మంది సరిపోతారు. కానీ నిలకడగా సాగాలంటే మాత్రం కనీసం మరో 10 నుండి 15 మంది అవసరమే. లేకుంటే ఎవరికి కోపం వచ్చినా ప్రభుత్వం పడిపోయే ప్రమాదం పొంచి ఉంటుంది. బహుశా అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం 6 నుండి 12 నెలలకు మించి అధికారంలో కొనసాగలేదని, ఆ తర్వాత ఏ క్షణంలోనైనా ప్రభుత్వం పడిపోతుందని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి విజయోత్సవ ర్యాలీ సందర్భంగా త్వరలో మనం అధికారంలోకి రాబోతున్నామంటూ చేసిన వ్యాఖ్యలు కీలకంగా మారాయి. మనం ఇప్పుడు అధికారంలో లేకపోయినంత మాత్రాన భయపడొద్దని, 6 నెలలైనా ఏడాదైనా రెండేళ్లైనా సరే కేసీఆర్ మరోసారి తెలంగాణ ముఖ్యమంత్రి కావడం ఖాయమని కడియం చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అదే కోణంలో ఇప్పుడు తాజాగా గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా అదే తరహా వ్యాఖ్యలు చేయడం సంచలనం కలిగిస్తోంది. తెలంగాణను అభివృద్ధి చేయడం కేవలం బీజేపీకి మాత్రమే సాధ్యమని ఆయన చేసిన కామెంట్స్ సర్వత్రా చర్చనీయాంశమయ్యాయి. 5 రాష్ట్రాల ఎన్నికల్లో 3 రాష్ట్రాలను బీజేపీ గెలుచుకుందని అంటూనే తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదని, కేసీఆర్ చేసి వెళ్లిన అప్పులు తీర్చే క్రమంలో చతికిల పడిపోతుందని ఆయన జోస్యం చెప్పారు. ఏడాదిలోపే ఆ పార్టీ కూడా చేతులెత్తేస్తోందని అన్నారు. ఆపై తెలంగాణలో కూడా బీజేపీ ప్రభుత్వమే వస్తుందని రాజాసింగ్ ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన బీఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో రాజాసింగ్ మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రంలోని దళితులకిచ్చిన ఏ హామీని కూడా నెరవేర్చలేదని మండిపడ్డారు. రాజ్యాంగాన్ని మార్చేస్తానంటూ కేసీఆర్ వ్యాఖ్యానించడంతో ప్రజలు సీఎంనే మార్చేశారని చెప్పారు. రాష్ట్రంలో బీజేపీకి 8 ఎమ్మెల్యే సీట్లను ఇచ్చినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. కడియం శ్రీహరి కానీ రాజాసింగ్ కానీ అవగాహన లేమితోనో అపరిపక్వతతోనో ఆ వ్యాఖ్యలు చేశారని ఈజీగా తీసిపారేయడానికి లేదని రాజకీయ పండితులు అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా వారు చేసిన వ్యాఖ్యలు నిజమయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు చేజారిపోకుండా కాపాడుకుంటూనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఆకర్షించడానికి ప్రయత్నించక తప్పదని అంటున్నారు. ఒకవేళ వారు ప్రజాస్వామ్యం, నైతిక విలువలు అంటూ కేసీఆర్ని ఉపేక్షిస్తే ఆయన తెర వెనుక పావులు కదుపుతూ తన ప్రభుత్వాన్ని పడగొట్టి మళ్లీ అధికారం కైవసం చేసుకునేందుకు తప్పక ప్రయత్నిస్తారని రేవంత్ రెడ్డికి బాగా తెలుసు. గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఎదురే లేకుండా చేసుకోవడానికి కేసీఆర్, కాంగ్రెస్, టీడీపీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలను తన పార్టీలోకి ఫిరాయింప చేసుకొని వాటిని ఏ విధంగా నిర్వీర్యం చేశారో ఇప్పుడు revanth reddy కూడా అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేసేందుకు గట్టిగా ప్రయత్నించక మానరని అంటున్నారు. అయితే కాంగ్రెస్ నేతలు పదవుల కోసం కీచులాడుకుంటూ ఏదో రోజు తమ ప్రభుత్వాన్ని తామే కూలదూసుకొని తన వద్దకే వస్తారని కేసీఆర్ తాపీగా ఎదురు చూస్తున్నారని విశ్లేషకులు అంటున్నారు. అందువల్ల revanth reddy కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఎత్తుకుపోకుండా కాపాడుకోవాల్సి ఉంటుందని, అలాగే కాంగ్రెస్కు మద్దతు కూడగట్టుకునేందుకు హైదరాబాద్ నగరంలో ప్రశాంత వాతావరణం కొనసాగేందుకు మజ్లీస్ పార్టీని కూడా revanth reddy ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుందని అంటున్నారు. ఒకవేళ మజ్లీస్ కాంగ్రెస్తో చేతులు కలిపేందుకు అంగీకరిస్తే మంచిదే, లేకుంటే దాని వైపు నుంచి కూడా ఊహించని విధంగా కొత్త సమస్యలు ఉత్పన్నం కావచ్చని అంటున్నారు. అయితే మజ్లీస్ పార్టీ చేజారిపోకుండా కాంగ్రెస్తో చేతులు కలపకుండా కేసీఆర్ జాగ్రత్త పడుతూ ఉండవచ్చని పొలిటికల్ సర్కిల్స్లో చర్చలు జరుగుతున్నాయి. ఎన్నికల తర్వాత తెలంగాణలో అసలైన పవర్ ప్లే ఇప్పుడే మొదలైందని, ఈ పవర్ ప్లేలో మొదట ఎవరు బౌలింగ్ మొదలు పెడతారు, ఎవరు బ్యాటింగ్కు దిగుతారనేది ఆసక్తికరంగా మారింది. చివరికి ఈ పొలిటికల్ మ్యాచ్లో revanth reddy, కేసీఆర్లో ఎవరో పైచేయి సాధిస్తారనేది ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏం జరుగుతుందో వేచి చూడాలి మరి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.